ఇది G+1 building అండి. సైట్ విజిట్ కోసం నన్ను పిలవడం జరిగింది. నేను వెళ్ళి చెక్ చేయడం జరిగింది. దీంట్లో ఎన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయో ఒక్కసారి ఈ వీడియో ద్వారా మీ అందరూ తెలుసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకేమైనా మీకు తెలిసిన నాలెడ్జ్ ఉంటే కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది పక్కన కడుతున్న కన్స్ట్రక్షన్ అండి. ఇప్పుడు సాయిల్ అనేది ఫిల్ చేసిరు. కంపల్సరీ మనం మినిమం 20 డేస్ అన్నట్లు ఆగి కంపాక్షన్ అయినాకనే కన్స్ట్రక్షన్ చేయాలి, లేకపోతే క్రాక్లు వస్తాయి. కంపల్సరీ స్లోప్ అనేది కొంచెం దిగినా కూడా షింక్ అయిపోయి మనకు క్రాక్స్ వస్తాయి. సో కంపల్సరీ కంపాక్షన్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి, ఓకేనా. ఇంకోటి సంపు, మనకి ఇక్కడ కడుతున్నది 9 ఇంచెస్ బ్రిక్, దానికి మంచి వాటర్ ప్రూఫ్ తోటి చేయాలి, పైన స్లాబ్ వేయాలి. నెక్స్ట్ ఒక కాలంలో స్టీల్ అనేది కనబడేటట్టు కనబడుతుంది చూడండి. దీన్ని ఏంటంటే హనీ కోమ్స్ అంటే చిన్న చిన్న హోల్స్ అనేవి పడడం, అంటే మనం కంపాక్ట్ చేయడం కరెక్ట్ చేయక, వైబ్రేటర్ పిన్ పెట్టక, కట్టతోటి మినిమం 30 టైమ్స్ అన్నట్లా కంపాక్ట్ చేస్తే ఇలాంటి హోల్స్ అన్ని రావు. ఒకవేళ వచ్చినా కూడా ఎమ్మటే సిమెంట్ మోటార్ తోటి మనం కవర్ చేయాలి విత్ యూజింగ్ స్పాంజ్ తోటి, అంటే గుడ్ లుకింగ్ అనేది వస్తుంది. ఇంకోటి ఆ స్టీల్ బయట కనబడకుండా మనం కవరింగ్ బ్లాక్ అనేది పెట్టాలి. ఈ రెండు పాయింట్స్. నెక్స్ట్ ఈ లిఫ్ట్ అండి. లిఫ్ట్ చూడండి, ఇప్పుడు మనకు ప్రతి ఇంట్లో కూడా లిఫ్ట్ లేనిది ఏం జరగట్లే కన్స్ట్రక్షన్. సో దాంట్లో చాలా డస్ట్ అనేది పడుతుంది, కొన్ని కన్స్ట్రక్షన్ ప్రమాదం జరుగుతుంది. సో అదంతా క్లీన్ చేసి ఏమంటే దాని మీద ఒకటి షీట్ అనేది వేసుకోవాలి. ఇంకోటి బీమ్ కింద బ్రిక్స్ అన్ని కదులుతున్నాయి చూడండి, అంటే కంపాక్షన్ కరెక్ట్ లేక ఈ బ్రిక్స్ కూడా కదులుతున్నాయి. బీమ్ వేసేటప్పుడు మంచి కంపాక్షన్ అయిన తర్వాతనే స్టార్ట్ చేయాలి ఏదైనా, ఓకేనండి. ఇవన్నీ చూడండి, మంచిగా జూమ్ చేసి చూడండి, దాని లోపల బీమ్ కింద ఇట్లున్నాయి. నెక్స్ట్ షట్టరింగ్ అండి. షట్టరింగ్ వర్క్ ఫస్ట్ ఏంటంటే బాటమ్ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మనకి ఎక్కడ బీమ్స్ వస్తున్నాయి, ఏం వస్తున్నాయి అది. ఇంకోటి పిల్లర్స్ అన్నీ ఒకటే లెవెల్ ఉన్నాయా లేవా, డిపెండ్ అపాన్ మన బీమ్ డెప్త్ని బట్టి. అంటే టాప్ లెవెల్ ఈక్వల్ ఉండాలి మనకు. టాప్ లెవెల్ అనేది స్లాబ్ టాప్ లెవెల్ అంటే ఎగ్జాంపుల్ 5 ఇంచెస్ ఉందనుకో స్లాబ్ థిక్నెస్, అది ప్లస్ బీమ్ యొక్క డెప్త్ అదన్నమాట. అవన్నీ చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ల్యాపింగ్ ఎలా చేశారో ఒకసారి చూడండి. ల్యాపింగ్ అనేది ఒక స్టీల్ అయిపోయిన తర్వాత ఇంకొక రాడ్ అనేది జాయిన్ చేసేదాన్ని ల్యాపింగ్ అంటారు. దాన్ని కొంచెం ఎల్ షేప్ 45 డిగ్రీస్ అలా కొట్టి అది చేయాలి. కానీ ఇక్కడ ఎంత గ్యాప్ ఉంటుందో చూడండి, చాలా జూమ్ చేస్తున్నా చూడండి. ఒక స్టీల్ అయిపోయిన తర్వాత రాడ్ కాలంలో ఎంత గ్యాప్ ఉంది చూడండి, మినిమం 1.5 ఇంచ్. అట్లుంటే ఏం స్ట్రెంత్ ఉంటుందండి? పైనుంచి లోడ్ పడ్డప్పుడు ఎలా స్ట్రెంత్ ఉంటుంది? ఆ బెండింగ్ వైర్ కూడా చాలా టైట్గా కట్టలే. అంటే మనకు ఒక స్లోప్ ఉంటుంది మినిమం, అది స్టాండర్డ్స్ ఉంటుంది 0.95, 0.45, ఆ 0.49 L, ఆ డయామీటర్ ప్రకారం ఎంత ల్యాపింగ్ ఉండాలనేది తెలియాలి. సో ఆ ల్యాపింగ్ చేసేటప్పుడు కూడా మంచి జాయింట్ అనేది కరెక్ట్ చేయాలి. ఒక స్టీల్ చూస్తే ఇంకో స్టీల్ అబ్బా దానికి అతుకుందన్నట్టు ఉండాలి. చూడు ఎంత గ్యాప్ ఉంది చూడండి. ఇలా ఉంటే మన ఫోర్స్ పైన ఉన్న డెడ్ లోడ్స్ ఇవన్నీ లోడ్స్ పడితే ఎలా ఆపుతుంది? ఇవన్నీ చాలా బేసిక్ అండి. ఒక ఇల్లు కడితే మినిమం 100 ఇయర్స్ ఉండాలండి. కానీ ఇప్పుడు రోజులలో 60 సంవత్సరాలకే కూలిపోతుంది, వాటర్ షింకేజ్ ఇవన్నీ అవుతున్నాయి. అందుకే ఇంజనీర్ని పెట్టుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.